Leela's Little Anim.
ఒక అందమైన అడవిలో జంతువులందరూ కలిసి సంతోషంగా జీవిస్తూ ఉండేవారు. ఒకరోజు ఒక క్రూరమైన సింహం ఆ అడవిలోకి వచ్చింది. అది అక్కడ తన ఇష్టానుసారం జంతువులని వేటాడడం మొదలుపెట్టింది. ప్రతిరోజు ఒక్కో జంతువును పట్టుకుని తినడం మొదలుపెట్టింది. అడవి మొత్తం భయంతో వణికిపోయింది. ఒక్కొక్కటి దాక్కోవడం మొదలుపెట్టాయి. ఎవ్వరికీ ఎవ్వరిమీదా నమ్మకం లేదు. అప్పటికీ ఆ జంతువులలో ఐక్యత లేకపోవటం చూసి ఓ తెలివైన కోతి ముందుకు వచ్చి ఇలా చెప్పింది, మనం అందరం కలిస్తే ఏదైనా చేయగలం, భయపడకండి అని. అప్పుడు ఏనుగు, ఓహో, అదైతే గొప్ప ఐడియా అని అంగీకరించింది. కందిరీగ, మొసలి, కాకి, కుందేలు అందరూ ఓ ప్లాన్ వేశారు. కోతి చెట్టుపై ఎక్కి సింహాన్ని పైకి రమ్మని రెచ్చగొట్టింది. కాకి దాని కళ్లలో పొడిచింది. కుందేలు ముందు గొయ్యి త్రవ్వి రెడీ చేసింది. ఏనుగు తన్నింది. మొసలి దాన్ని గుంతలో పడగొట్టి పట్టేసింది. సింహం భయంతో అడవిని విడిచి పారిపోయింది. జంతువులన్నీ ఆనందంతో ఎగిరి గేంతులేశాయి. అందరూ కలిసి ఆనందంతో ఐకమత్యమే మహాబలం, కలసి ఉంటే కలదు సుఖం అంటూ కలసి పాట పాడారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కోతి కోసం ఒక లైక్ కొట్టండి.